రాష్ట్రవ్యాప్తంగా ఇరవై రెండు జిల్లాలోని నాలుగు వందల మూడు మండలాలపై మోందా తుఫాన్ ప్రభావం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి తగినట్టే చర్యలు తీసుకుంటున్నారు. అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, కర్నూలు జిల్లాలను మినహాయిస్తే తక్కిన రాష్ట్రమంతా ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం ఒక వెయ్యి రెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని ఈ కేంద్రాలకు తరలించారు. తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల హెక్టార్ల పంట నీట మునిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఇక ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల హెక్టార్ల ఉద్యానవన పంటలు కూడా ప్రభావితం అయినట్లు ప్రభుత్వం అంచనా వేసింది. ఇక తుఫాన్ ప్రభావంపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ బిందు అందిస్తారు. బిందు, చెప్పండి, అసలు విజయవాడలో తుఫాన్ ప్రభావం ఎలా ఉంది?
రైట్ గగన, నిన్న నైట్ నుండి ఎడతెరపని వర్షం కురుస్తుంది. విజయవాడ మొత్తం అయితే చుట్టుపక్కల ప్రాంతాలు కూడా నీట మునిగాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ప్రభుత్వం రెడ్ అలర్ట్ గా జారీ చేసిన ప్రాంతాలు కొన్ని ఉన్నాయో అవి కూడా నీట మునిగాయని చెప్పుకోవచ్చు. నర్సాపురంలో తీరం దాటిన తుఫాను అయితే కారణంగా ఇంత భారీ వర్షాలు నైట్ నుండి ఆగకుండా ఎడతెరపలేని వర్షాలు కూడా కురుస్తున్నట్టు కనిపిస్తున్నాయి. విజయవాడ ప్రాంతాలు చూసుకున్నట్లయితే అటు రామవరప్పాడు నుండి బెంజ్ సర్కిల్ వరకు అయితే అన్ని చెట్లు విరిగి పడిపోయినట్టు కూడా కనిపిస్తుంది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాహనదారులకి తీవ్ర ఇక్కట్లు కూడా అలాగే ఉన్నాయి. వాహనదారులు రోడ్ల మీద ప్రయాణించాలంటే ఈ నీట మునిగిన రోడ్ల మీద ప్రయాణించడానికే చాలా ఇక్కట్లు భరిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చెట్లు విరిగి పడిపోయి ఎక్కడెక్కడైతే చెట్లు విరిగి పడిపోయిన ప్రాంతాల్లో వెంటనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ వాటిని ఆ రీఎనోవేట్ చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు. ముఖ్యంగా విద్యుత్ కి సంబంధించి చూసుకున్నట్లయితే విద్యుత్ ఆపేసినట్టు కూడా తెలుస్తుంది. నైట్ నుండి విద్యుత్ ఆపేసిన తర్వాత కూడా వెంటనే విద్యుత్ అధికారులు విద్యుత్ మీద ప్రత్యేకమైన చర్యలు చేపట్టి కరెంట్ వదిలే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం నీట మునిగిన ప్రదేశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రదేశాలన్నీ నీట మునిగాయి. ఇంకా వర్ష తీవ్రత ఈ రోజు సాయంత్రం వరకు ఇలాగే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడే మనం చూస్తున్నట్లయితే వర్షం పడుతూనే ఉంది. ఇంకా సాయంత్రానికి ఇంకా బలోపేతం అయ్యే అవకాశం కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. గగన,
బిందు, వర్షం ఉద్రిక్తత ఎక్కువ ఉండటంతో అసలు ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించినట్లు అధికారులు తెలిపారు. దీనిపైన మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
రైట్ గగన, ప్రతిరోజు నిత్యం విజయవాడలో ప్రతి రోడ్డు నిత్యం ట్రాఫిక్ తో రద్దీగా ఉండే రోడ్లు ఇప్పుడు నిర్మానుష్యంగా కనిపిస్తున్న నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. పదుల సంఖ్యలో కూడా వాహనదారులు రోడ్ల మీద ప్రయాణించడానికి భయాందోళనకు గురవుతున్నారని కూడా తెలుసుకోవచ్చు. ఈ వర్షం తీవ్రత వల్ల రోడ్లన్నీ నీట మునిగిన దాంతో అసలు వాహనదారులు రోడ్ల మీద ప్రయాణించట్లేదని కూడా చెప్పుకోవచ్చు. బెంజ్ సర్కిల్ అనేది రోజు రద్దీగా ఉండే ప్రదేశం. అటువంటి ప్రదేశంలో కూడా జనాలు సంచరించట్లేదు అనేది గమనార్హం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వారు వారి యొక్క భద్రతా చర్యలకు సంబంధించి కూడా వీళ్ళు రోడ్ల మీదకి రావట్లేదని కూడా చెప్పుకోవచ్చు. పోలీస్ యంత్రాంగం నిత్యం రోడ్ల మీద కూడా పహారా కాస్తూ ఎవరికైతే ఇబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి సహాయ చర్యలు చేపట్టే విధంగా అయితే వారు చర్యలు తీసుకుంటున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వాహనదారులు మరియు రోడ్ల మీదకి నిత్యావసర సరుకులు కొనుక్కోవడానికి వచ్చిన వారందరికీ సంబంధించి కూడా రోడ్ల మీద ఏమైనా ఇబ్బందులు కలిగితే, వర్షం నీటి వల్ల గుంతలు ఏర్పడి ఆ గుంతల్లో ఏమైనా ఇబ్బందులు కలిగితే వారికి సంబంధించి కూడా ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ లక్ష్మీషా రెండు రోజుల నుండి ఇవన్నీ పర్యవేక్షిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్స్ ని ఏర్పాటు చేసి ఆ కంట్రోల్ రూమ్స్ నుండి అయితే ఆ వాతావరణానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ తీసుకుంటున్నారు. ఎక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయో అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకెళ్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. విజయవాడ అంటేనే ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కొండ చర్యలు ఎక్కువ, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం కూడా ఉంటుంది. అటువంటి ప్రమాదాల్ని అరికట్టడానికి కూడా ప్రత్యేకమైన చర్యలు చేపడుతున్నారనుకోవచ్చు. కొండ చర్యలు విరిగిపడే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని రెడ్ అలర్ట్ గా ఇప్పటికే నిన్న సాయంత్రానికి రెడ్ అలర్ట్ గా గుర్తించి అక్కడున్న ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లారని కూడా చెప్పుకోవచ్చు. కార్తీక మాసం కావున కృష్ణా నదిలో స్నానాలు ఆచరించే వారు అధికంగా ఉంటారని చెప్పేసి వారికి కూడా విపత్తుల నిర్వహణ సంస్థ నుండి హెచ్చరికలు వచ్చాయని కూడా చెప్తున్నారు. జల స్నానానికి ఎవరు రావద్దు, జల స్నానం అనేది నిషేధకరం కూడా అని చెప్పారు. ఇంత తుఫాన్ తీవ్రత వలన ఇంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ముందుగానే అంచనా వేసి ఇటువంటి ప్రమాదాలు ఏవి చోటు చేసుకోకుండా జరుగుతున్నాయి గగన. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తుఫాన్ వల్ల కొంత చెట్లు అక్కడక్కడ విరిగి పడిపోవడం మరియు విద్యుత్ సమస్యలు ఏర్పడ్డాయి. కానీ విద్యుత్ అధికారులు మరియు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అధికారులు కూడా చురుగ్గా పనిచేసి ఇటువంటి ప్రమాదాలని అరికట్టడానికి చూశారు. కాకపోతే నైట్ నుండి ఎడతెరపని లేని వర్షాలు కాబట్టి రోడ్లన్నీ జలమైన జలమయమైన నేపథ్యం కూడా కనిపిస్తుంది. రోడ్ల మీద ఎవరు సంచరించట్లేదు కూడా, ఎందుకంటే ఈ జల ఈ నీళ్ళల్లో సంచరించడానికి కూడా అవకాశం లేదు కాబట్టి రోడ్లన్నీ జలమైన అయిన నేపథ్యం కనిపిస్తుంది. విద్యార్థులు ముఖ్యంగా పాఠశాలలు అన్నింటికి సెలవు ప్రకటించడం వల్ల విద్యార్థులకు సంబంధించి కూడా సెలవులు ప్రకటించారు కాబట్టి స్కూళ్ళు కాలేజీలు కూడా తెరవని పరిస్థితి కనిపిస్తుంది. కావున రోడ్ల మీద ఎవరైతే లేరు. ముఖ్యంగా దుకాణాల విషయానికి వస్తే దుకాణాలు, వాణిజ్య దుకాణాలు మరియు ఇతర దుకాణాలని కూడా ఆ తెరవద్దని కూడా చెప్పారు. ముఖ్యమైన దుకాణాలు ఏవైతే ఉన్నాయో మెడికల్ షాపులు, పాలు ఆ మరియు కూరగాయల దుకాణాలకు మాత్రమే అనుమతులు ఇచ్చినట్టు తెలుస్తుంది గగన.
బిందు, మీరున్న ప్రదేశం కూడా నీట మునిగినట్లు తెలుస్తుంది విజువల్లో. అసలు విజయవాడలో ఎక్కువగా ఏ ఏ ప్రాంతాలు నీట మునిగాయి, అలాగే ఏ ఏ ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు?
ఇప్పుడు నేను ఉన్న ప్రదేశంలో కూడా మొత్తం నీట మునిగినట్టు విజువల్స్ లో కనిపిస్తుంది గగన. అయితే విజయవాడ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యమైన ప్రదేశాల్లో కూడా నీట మునిగాయని తెలుసుకోవచ్చు. చిట్టినగర్, మొగల్ రాజ్పురం, రామవరప్పాడు, ఎనికేపాడు, నిడమానూరు ఆ వంటి ప్రదేశాల్లో అయితే మొత్తం నీట మునిగిన ఆ ఇబ్బంది అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్రదేశంలో నడక మార్గానికి కూడా నడవడానికి కూడా ఎవరు ఆ అంత చర్యలు చేపట్టట్లేదని కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇంత నీట మునిగాక కూడా ఏ వాహనాలు ఇక్కడ నుండి వెళ్ళే వెళ్తున్నాయి కానీ వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారని కూడా తెలుసుకోవచ్చు. అయితే నిన్న నైట్ కురిసిన వర్షానికి సంబంధించి ఇవన్నీ జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. నిన్న నైట్ నుండి వీస్తున్న ఈదురు గాలులకు కూడా ఇప్పటికీ చెట్లు విరిగిపడుతున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. రామవరప్పాడు ప్రాంతానికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రామవరప్పాడు ప్రాంతంలో ఆ చివర ఫుట్పాత్ మీద నాటిన చెట్లన్నీ విరిగిపడిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే బస్సులు ఏవైతే ఆర్టీసీ బస్సులు ఉన్నాయో అవి మాత్రమే ప్రయాణిస్తున్నట్టున్నాయి. ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు చూసుకుంటే నిన్న బస్ స్టాండ్ లో కూడా ఆర్టీసీ బస్సులన్నీ నిలిపివేసిన నేపథ్యం కనిపిస్తుంది. ప్రైవేట్ బస్సులు ఎవరైతే సుదూర ప్రాంతాలకి వాహన ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారో వారు మాత్రమే ప్రైవేట్ బస్సుల్లో ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళు కూడా పదుల సంఖ్యలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ ప్రదేశం కూడా మొత్తం నీట మునిగిందని కూడా చెప్పుకోవచ్చు. వర్షం నైట్ నుండి అయితే ఆగకుండా ఎడతెరపలేని వర్షం పడుతుంది. ఎక్కడ గ్యాప్ కూడా ఇవ్వట్లేదు వర్షం. అటువంటి వర్షాన్ని ఎదుర్కోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ముందు నుండే ఉన్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా యాజమా యాంత్రాంగం మొత్తం కూడా కలిసి పనిచేసినట్టు కూడా తెలుస్తుంది. ప్రజలకు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ జాగ్రత్తలన్నీ చెప్పడం వలన వారు ఇంత చురుగ్గా పనిచేశారని కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అయితే ఎప్పటికప్పుడు ఆయన సోషల్ మీడియా మాధ్యమాన్ని ఉపయోగించుకొని కూడా పోస్టులు చేశారు. ప్రజలు బయటికి రావద్దని, ప్రజలు ఈ వర్ష ఈ తుఫాను నేపథ్యంలో ఎటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆయన సోషల్ మీడియా మాధ్యమాన్ని ఉపయోగించుకొని వీడియోలు పెట్టడం జరిగింది. ఈ వీడియోలు ప్రజల దాకా చేరి ప్రజలు అప్రమత్తంగా ఉన్న నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. సో ప్రజలు దీని వల్ల కూడా అప్రమత్తం అయ్యారని కూడా తెలుసుకుంటున్నాం. గగన,
బిందు, అసలు విజయవాడలో వర్షం ఎంత మాత్రం నమోదైంది? అంటే ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది? ఇంకా బలపడే అవకాశం ఉందా?
విజయవాడలో ఇరవై రెండు సెంటీమీటర్ల వరకు వర్షం నమోదైందని తెలుస్తుంది గగన. ముఖ్యంగా ముఖ్యమైన ప్రదేశాల్లో వర్షం కురవడం వల్ల చాలా ప్రాంతాలు నీట మునిగాయని కూడా తెలుసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న ప్రాంతం కూడా మొత్తం నీట మునిగిందని తెలుసుకోవచ్చు. కొండ కొండ చర్యల్లో ఉన్న ప్రాంత ప్రజలను కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకెళ్లడం జరిగింది. విజయవాడ అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది దుర్గగుడి. దుర్గగుడి ప్రాంతంలో కూడా నిన్న నాలుగింటి నుండి సాయంత్రం నాలుగింటి నుండి కూడా ఘాట్ రోడ్ అనేది మూసివేశారు. మళ్ళీ తుఫాను తీవ్రత తగ్గే వరకు దుర్గగుడి ఘాట్ రోడ్ ఓపెన్ చేయమని కూడా ఆలయ ఈవో సీనా నాయక్ తెలిపినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఆ ఘాట్ రోడ్ అంటే ముఖ్య అక్కడ కొండ చర్యలు విరిగిపడిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. గతంలో చూసుకున్నట్టయితే ఘాట్ రోడ్ లో కొండ చర్యలు చాలా వరకు విరిగిపడి అక్కడ ప్రమాదాలు జరిగిన చో ప్రమాదాలు చోటు చేసుకున్న నేపథ్యం కనిపిస్తుంది. అటువంటి ప్రమాదాలు అరికట్టడానికి ఘాట్ రోడ్ ని కూడా క్లోజ్ చేశారని తెలుస్తుంది. ఆ ఘాట్ రోడ్ ఎప్పుడు దాకా ఓపెన్ చేస్తారన్నది తుఫాన్ తీవ్రత తగ్గాక చెప్తామన్నారు. ఎవరైతే భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిన భక్తులు ఉన్నారో వారందరినీ ఆగిపోమని, ఇళ్లలోనే ఉండమని నిన్నే హెచ్చరించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే విజయవాడ పలు ప్రదేశాల్లో నీట మునిగినట్టు తెలుస్తుంది. అలాగే అమ్మవారి దేవస్థానం చుట్టూతా కూడా నీళ్లు చేరి ప్రజలకి ఆ కొండకి వెళ్ళడానికి ఇబ్బందులుగా ఇబ్బందులు గురవుతున్నారని కూడా తెలుసుకోవచ్చు. ఈ ఇబ్బందుల్లో భక్తులు ఎవరైతే ఉన్నారో అమ్మవారిని దర్శించుకోవడానికి వారిని ఉండమని సూచించారు. ఇక వృద్ధులు బాలిక వృద్ధులు వికలాంగుల విషయానికి వస్తే వారికి ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. వారికి సంబంధించి ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టారు. వారికి ఏమన్నా వైద్య సదుపాయాలు అవసరమైతే ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్ లోనే వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఆ వృద్ధులు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో వారికి సంబంధించి కూడా వైద్య శిబిరాలని అప్పటికప్పుడు అక్కడే పెట్టినట్టు తెలుస్తుంది. వారికి ఏమన్నా సడన్ గా ఫస్ట్ ఎయిడ్ కావాలన్నా కూడా వారు తీసుకున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. గగన.
Right Bindu, thank you for the update.